సహకారం ఉంటే కూడా ఆయనకి, జగన్మోహన్ గారికి చిత్తూరు అభివృద్ధి చెందడానికి చాలా బాగుంటుందని చెప్పేసి మాత్రమే నేను ఇక్కడికి వచ్చాను. కానీ నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు, నాకు ఇంకొకటి ఎటువంటి రెండో వ్యాపారాలు లేవు. నేను ఈ వ్యాపారాలని కాపాడుకోవడానికి ఇక్కడ రాలేదు. నేనైతే ఆయన పైన అభిమానంగా చిత్తూరు కోసం ఆయన అభివృద్ధి చేస్తా ఉన్నారని చెప్పేసి ఆ ఒక్క ఆకర్షణతో నేను ఆయనకి ఇంకా ఆయనతో పాటు నడవాలని చెప్పేసి ఒక్కటిసారి ఎమ్మెల్యే అయినారు, కొన్ని పనులు చేస్తున్నారు, ఇప్పుడు మొదలు పెట్టారు. ఆయన రెండోసారి కావాలి, మూడోసారి హ్యాట్రిక్ కూడా కావాలని చెప్పేసి మాత్రం నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇటువంటి నాయకుడు వచ్చిన మొదటి సంవత్సరంలోనే చిత్తూరుని అభివృద్ధి అంటే ఏంది చూపిస్తా ఉన్నారు. ఇంకా మా ముందు ముందు ఇంకా కేంద్ర ప్రభుత్వం దాటి నుంచి సహకారం ఉంటుంది, బీజేపీ వాళ్ళ సహకారం ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం నిధులు రావాలి చిత్తూరుకి, ఒక ఇండస్ట్రియల్ క్లస్టర్ రావాలి. ఇంకొకటి మనకు డ్రై పోర్ట్ ఒకటి వస్తుంది, ఆ డ్రై పోర్ట్ ఒకటి రావాలి, దాన్ని తీసుకుని వస్తారని చెప్పేసి ఆయన ఒక నమ్మకం ఉంది కాబట్టి ఆయన కూడా నడిచి చిత్తూరు ప్రజలకి ఉద్యోగాలు, వృత్తి, చిత్తూరుని ఒక పట్టం లోపలికి చూపించే పరిస్థితి తీసుకొచ్చే ఒక ఎమ్మెల్యేగా, ఎందుకంటే ఆయన దేశ విదేశాలు తిరిగి పుట్టి పెరిగి కూడా మన చిత్తూరు నగరము వెనుకబడి ఇంతకాలంగా ఉంది అని చెప్తే దానికి రాజకీయమే కారణం అని చెప్పేసి ఆయన రాజకీయంలో అడుగుపెట్టాడు. ఇప్పుడు ఆ రాజకీయంలో వచ్చిన తర్వాత నా వల్ల చేసేదానికి అవుతుంది, నేను చేసి సాధిస్తాను అని చెప్పేసి ఒక కంకణం కట్టుకున్నాడు. కాబట్టి ఆయనతో కలిసి నేను నడిచేదానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాతో పాటు ఎంతో మంది యువకులు ఉత్సాహంగా ఉన్నారు, అందరూ కలిసి నడుస్తారు. ఆయన విజయంగా రెండో
నాయకులకి, అలాగే ఎస్పెషల్లీ నాకు అలవాటు లేదు. ఖచ్చితంగా ఏదైతే ఈ రోజు ఈ క్షణం నీ వెంట ఉంటామని వచ్చిన మా మైనారిటీ సహోదరులందరికీ అర్ధరాత్రి కానీ అపరాత్రి కానీ వాళ్ళకి అండగా ఉంటానని తెలియజేసుకుంటూ ఆల్ the best.